ఈ వీడియోలో మనం జరాసంధుడి స్టోరీ తెలుసుకుందాం.
బృహద్రథుడు అనే రాజు మగధ దేశాన్ని పాలిస్తున్నాడు. గిరివ్రజం అతని క్యాపిటల్ అన్నమాట. అతనికి చాలా కాలంగా సంతానం లేదు. ఆ రాజు ఎన్నో పూజలు వ్రతాలు చేశాడు. అయినా కూడా పిల్లలు కలగడం లేదు. ఒకరోజు రాజు వేటకు వెళ్ళగా ఒక మామిడి చెట్టు క్రింద తపస్సు చేసుకుంటున్నటువంటి మునిని చూశాడు. ఆ ముని పేరు చండ కౌశికుడు. ఈ బృహద్రథుడు అనేటువంటి రాజు మునిని భక్తి శ్రద్ధలతో పూజించి తనకు సంతానం అనుగ్రహించమని అడుగుతాడు. వెంటనే ఆ మునికి దయ కలిగి హెల్ప్ చేయాలనుకుంటాడు రాజుకి. ఒక మామిడి పండును తీసుకొని మంత్రించి ఆ రాజుకు ఇచ్చి, నీవు ఇంటికి వెళ్ళి ఈ మామిడి పండుని నీ భార్యకు ఇవ్వు, ఆ తర్వాత నీకు కుమారుడు కలుగుతాడు అని చెప్తాడు. ఆ రాజు ఎంతో సంతోషంతో ఇంటికి వెళ్తాడు. కానీ అక్కడ ఏం జరిగింది? రాజుకు ఇద్దరు భార్యలు ఉన్నారు. ఏం చేయాలో తెలియక ఆ పండుని రెండు ముక్కలు చేసి ఇద్దరు భార్యలకు ఇస్తాడు. కొన్నాళ్ళ తర్వాత ఇద్దరు భార్యలు గర్భవతులవుతారు. నెలలు నిండిన తర్వాత ఒకే కుమారుడు ఇద్దరు భార్యలకు రెండు ముక్కలుగా జన్మిస్తారు. ఆ మామిడి పండు ఎలా రెండు ముక్కలు అయిందో ఆ పిల్లవాడు కూడా అలాగే రెండు ముక్కలుగా జన్మిస్తారు. వెంటనే ఆ రాణులకు ఆ వికృతమైనటువంటి రూపాలను చూసి భయపడిపోయారు. అమ్మో, రాజుగారికి చూపిస్తే ఏమవుతుందోనని ఆ రెండు ముక్కలను దాసీల చేత కోటగోడ అవతల పారవేయిస్తారు. ఇక ఆ రాత్రి ఏం జరిగింది అంటే, జర అనే ఒక రాక్షసి వచ్చి ఆ రెండు ముక్కలను చూసి రెండు చేతులతో తీసుకొని ఒకేసారి తినబోయింది. ఆశ్చర్యంగా వెంటనే ఆ రెండు ముక్కలు దగ్గరికి రాగానే నోటి దగ్గరికి అవి జాయింట్ అయిపోయాయి. ఆ రెండు ముక్కలు ఒక మహాశక్తివంతుడైనటువంటి బాలుడిగా మారిపోయి ఆ బాలుడికి ప్రాణం వచ్చేసింది. వెంటనే ఆ పిల్లవాడు పెద్దగా ఏడవడం మొదలుపెట్టాడు. ఆ ఏడుపు విని అంతఃపురంలో ఉన్నటువంటి వాళ్ళందరూ వచ్చి చూసి ఆ విషయాన్ని రాజుకు తెలియజేశారు. వెంటనే ఆ పిల్లవాడిని ఆ రాక్షసుడి చేతిలో చాలా బరువుగా ఉన్నాడు పిల్లవాడు, మోయలేకపోయింది. తాను ఆ బాలుణ్ణి తింటే రాజు తనని ఏం చేస్తాడో అని భయపడిపోయి వెంటనే ఒక సామాన్య స్త్రీ వేషంలో మారిపోయి బాలుణ్ణి తీసుకొని ఆ రాజుకు అప్పగించి జరిగిన విషయమంతా వివరించింది ఆ రాక్షసి. ఆ పిల్లవాడు తన యొక్క కుమారుడే అని రాజు తెలుసుకొని చాలా సంతోషపడ్డాడు. ఆ రాక్షసికి కడుపు నిండా భోజనం పెట్టించాడు. అంతేకాకుండా ప్రతి సంవత్సరం ఆ రాక్షసి పేర జాతర ఉత్సవాలు జరిపిస్తూ ఉండేవాడు. జర అనే రాక్షసి వల్ల సంధింపబడ్డాడు కాబట్టి, అంటే కలపబడినాడు కాబట్టి ఆ పిల్లవాడికి జరాసంధుడు అనే పేరు పెట్టారు. ఇది జరాసంధుని వృత్తాంతం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.